3,000కి ఇవ్వడం వల్ల, 2,000కి ఇవ్వడం వల్ల. కాబట్టి ఇప్పుడు ఇంకో 1000 రూపాయలు కట్టండి అంటే కడతాం మనం, కాళ్ళు ఎరగొడతామంటాం, అంతే కదా.
కట్టరు. ఎందుకు కడతారు? <chuckles> అవును.
మరి అట్లా కావాలి, అలాగుండాలి డిస్కమ్స్.
హ్మ్. అంతే. హ్మ్. అదే కదా! హ్మ్. అది అలా ఉండవు కదా ఇక్కడ.
దాంతోపాటు అట్లా లేదు ఇక్కడ.
హ్మ్. హ్మ్. లేదు.
దాంతోపాటు ఈ ఎక్స్ట్రా బాదుళ్ళు, ఈ దోపిడీ నుంచి పోతుంది.
హ్మ్.
ఇప్పుడు డైరెక్ట్గా ఇంతకు తీసుకున్నాం, ఇంతకు అమ్ముతున్నాం.
హ్మ్.
వాడి వ్యాపారం వ్యాపారం లెక్కన ఉంటుంది.
హ్మ్. హ్మ్.
వ్యాపారం చేసుకుని ఇవాళ డిస్కమ్ని. డిస్కమ్ ఇప్పుడు వ్యాపారం చేయట్లేదు, సెటిల్మెంట్లు చేస్తుంది.
హ్మ్.
దానివల్ల దోపిడీకి గురవుతున్నాం.
హ్మ్.
డిస్కమ్లను కనుక ప్రైవేటైజ్ చేస్తే, ఈయన కరెంటు సంస్కరణ కర్త కదా, అప్పట్లో మూడింటి విభజించారు కానీ దానివల్ల ప్రయోజనం చేకూరకపోగా ప్రజల్ని ఎత్తిన భారం పడింది.
అదే కదా! అవును.
కాబట్టి ఆ రోజున ప్రజల్ని కన్విన్స్ చేసింది ఏంటంటే, నేను కరెంటు సంస్కరణ తీసుకొచ్చి మిమ్మల్ని అందరూ బాగు చేస్తున్నాను. కానీ ఎవడు బాగుపడ్డాడా అంటే కరెంటు తయారీ సంస్థలు, మనుషులు బాగుపడ్డారు, ప్రజలు దోపిడీకి గురవుతున్నారు.
హ్మ్. హ్మ్.
ఇవాళ కరెంటు బిల్లు కట్టాలంటే, కరెంటు ఇంట్లో ఉండాలంటే మనం దానికోసం అదనపు సంపాదన చేసి తీరాలి.
అవును.
రాత్రి పగలు చేస్తున్న శ్రమ చాలట్లేదు మనకి.
హ్మ్.
చంద్రబాబు గారు తీసుకొచ్చిన మూడు విధానాలు, విద్య, వైద్యం కార్పొరేటీకరణలు, అట్లాగే ఈ కరెంటు, ఈ మూడు రాష్ట్ర ప్రజల ప్రయోజనాల కోసం అని చెప్పారు. ఈ మూడిటి వల్ల పారిశ్రామికవేత్తలు బాగుపడుతున్నారు, వ్యాపారవేత్తలు బాగుపడుతున్నారు. ఈ మూడిటి వలన ప్రజలకి అందుబాటులోకి రావాల్సినటువంటి విద్య, వైద్యం, కరెంట్ ఇవన్నీ కూడా ప్రజలకు విపరీతమైన దూరం అయిపోయినాయి. భారీగా అంతకుముందు 2,000 రూపాయలు.
హ్మ్.